Hi guys, so welcome back to your YouTube channel. So ఈ రోజు బ్లాగ్ వచ్చేసి మీరు ఎంతో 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 వెయిట్ చేస్తున్న బ్లాగ్ అన్నమాట. సో మీ అందరికీ తెలుసు, సో ఫ్రెండ్షిప్ డే అయితే వచ్చేసింది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను బట్ నాకు అవ్వలేదు. సో ఈ రోజు FINAL గా అయ్యింది. సో ఎవరినైతే నాతో పాటు నా పక్కన చూడాలనుకుంటున్నారో సో వాళ్ళనైతే ఈ రోజు మీరు ఖచ్చితంగా నా పక్కన చూస్తారు. సో ఫ్రెండ్షిప్ డే కాబట్టి FINAL గా నేను PINKYని అయితే కలుస్తున్నాను. చాలా చాలా వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడు కలుద్దామా ఎప్పుడు కలుద్దామా అని చెప్పేసి, బట్ నాకు అవ్వలేదు. నాకు ఉన్న వర్క్స్ వల్ల అండ్ తన వర్క్స్ వల్ల అసలు నాకు అవ్వలేదు కలవడము. సో FINAL గా అయితే ఆ మధ్యలో కలిసాము. సో మధ్యలో కలవడం అంటే లైక్ అది like five to ten minutes ఇలాంటి మీటింగ్ అయింది తప్ప అసలు స్పెండ్ చేసిన టైం అసలు లేదు. బెంగళూరులోనే ఉన్నాము, తెలుసు ఇద్దరికి తెలుసు బెంగళూరులోనే ఉన్నాము అది అని చెప్పేసి, బట్ అవ్వలేదు మీట్ అవ్వడం. బట్ ఈ రోజు మాత్రం మొత్తం డే అంతా కూడా నేను PINKYతోనే స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే సండే కాబట్టి PINKY కూడా ఆఫీస్ ఉండదు. సో నేను కూడా కొంచెం ఫ్రీగానే ఉన్నాను. సో ఈ రోజు మంచిగా ఫ్రెండ్షిప్ డేని గుర్తుండిపోయేలా స్పెండ్ చేద్దాం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను అన్నమాట. ఆ చలో గైస్, ఇంకా నాకు చాలా పని ఉంది, చాలా చాలా ఫ్రెండ్షిప్ డే కాబట్టి మేము చాలా సెలబ్రేట్ చేద్దాం అని అనుకుంటున్నాను. సో కొన్ని వర్క్స్ ఉన్నాయి, బయటికి వెళ్ళి మొత్తం అన్ని చూసుకొని ఇంకా PINKYని మీట్ అవ్వడానికి వెళ్ళిపోదాం, ఓకేనా? అండ్ నాకు తెలుసు, అండ్ ఈ మీట్ అయ్యాక చాలా మంది, అండ్ PINKY నేను మీట్ అయ్యాక చాలా మంది మైండ్ లో చాలా క్వశ్చన్స్ రన్ అవుతాయి. అండ్ అదంతా నాకు తెలుసు, ఎందుకంటే అందరూ పాజిటివ్ గానే రియాక్ట్ అవ్వరు, కొంతమంది నెగిటివ్ గా రియాక్ట్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. అండ్ ఎలాంటి కామెంట్స్ వస్తాయి కూడా నాకు తెలుసు. ఆ ఒకప్పుడు ఆ వాళ్ళతో ఉన్నప్పుడు PINKY అలా అయినప్పుడు PINKYని పట్టించుకోలేదు, ఆ ఇప్పుడు అంత ఇలాంటి డిస్టర్బెన్సెస్ అవ్వగానే PINKY దగ్గరకు వచ్చేసావా, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అండ్ కొన్ని కొన్ని కామెంట్స్ అన్ని అందరం మైండ్లో రన్ అవుతాయి. సో ఈ వీటన్నిటికీ కూడా నేను వేరేగా తర్వాత మాట్లాడాలని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంత మంచి డేని నేను స్పాయిల్ చేసుకోవాలని అనుకోవడం లేదు. సో దానికి చాలా రీజన్స్ ఉన్నాయి, మీకు నేను అది క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, దానికి అసలు ఏమైంది ఏంటి అన్నది దాన్ని సపరేట్గా నేను వేరే వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. సో ఇప్పుడైతే ఇంకా అదంతా వదిలేసి హ్యాపీగా మనం ఈ డేని PINKYతో మంచిగా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి తన ఫేస్లో స్మైల్ తీసుకురావాలి, ఎందుకంటే I know తను చాలా ఫేస్ చేసింది. సో ఇక్కడ నుంచి నేను ఉంటా అంటే ఇప్పటి వరకు లేనని కాదు, ఇప్పటి వరకు నేను ఉన్నా, బట్ అదంతా మీకు నెక్స్ట్ వీడియోలో అర్థమవుతుంది. బట్ ఇప్పటి నుంచి కూడా PINKY పక్కన నేను ఉంటాను, సో PINKY నా పక్కన ఉంటుంది.
ఇక్కడ నుంచి నేను పింకీని చాలా మంచిగా జాగ్రత్తగా ఎప్పుడు నవ్వుతూ ఉండేలా నేను చూసుకుంటాను ఖచ్చితంగా. సో ఈ రోజు అయితే మంచిగా పింకీకి ఫ్రెండ్షిప్ డే రోజు మర్చిపోలేని మెమరీస్ ఇద్దామని అనుకుంటున్నాను. సో చలో గైస్, ఇంకా ఇప్పుడే ఎక్కువ మాట్లాడేశాను, బ్లాగ్ దగ్గర వెళ్ళిపోదాం. రండి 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 రండి. స్వీట్ తీసుకోవడానికి అయితే వచ్చాను. సో ఈ స్వీట్స్ అండ్ ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అన్ని తీసుకొని ఇంకా నేను రెడీ అయ్యి పింకీ దగ్గరికి బయలుదేరాలన్నమాట. సో అన్ని ఏమంట షాపింగ్ చేసుకొని పింకీ దగ్గరికి ఇంకా తీసుకొని పోవాలి. సో ఫ్రెండ్షిప్ డే కదా, అది కూడా చాలా ఇయర్స్ తర్వాత కలుస్తున్నాము. సో తనకు నచ్చినవన్నీ కూడా ఆల్రెడీ అయితే కొనేసాను. ఇంకా పింకీ దగ్గరికి వెళ్తాను, అక్కడ కలుద్దాం, ఓకేనా రండి. సో FINAL గా అయితే నేను పింకీ దగ్గరికి వచ్చాను. సో ఇప్పుడు కాలింగ్ బెల్ కొట్టి లోపటే ఉంది పింకీ. ఈరోజు సండే కదా, సో ఫ్రెండ్షిప్ డే కాబట్టి సండే, సో పింకీకి డ్యూటీ ఉండదు అండ్ రూమ్ లోనే పడుకుంటది, రెస్ట్ తీసుకుంటది. సో ఇప్పుడు పింకీకి సర్ప్రైజ్ ఇద్దాం రండి. చలో. ఏం చేస్తుంది పాప, పడుకుని ఉందా ఏంటి? Happy friendship day.
మాడిపోనిది స్నేహం ఒకటే, విడిపోనిది నీడ ఒకటే.
Happy friendship day. ఏ ఎట్లా వచ్చినావా?
అంతే surprise. So finally guys, yes బయటికి నాకు కొంచెం కనిపిస్తుంది.
video కూడానా?
అద్దంటూ లేనే లేనిది ఫ్రెండ్షిప్ ఒక్కటే.
సో ఫైనల్లీ అయితే మీరు అడిగారు కదా పింకీ ఏది, పింకీ ఎక్కడుంది, పింకీ ఏది, ఎప్పుడు కలుస్తారు అని చెప్పేసి అలా అడుగుతూనే అమ్మా నన్ను పక్కన పెట్టండి పింకీని తినేస్తూనే ఉన్నారు. చిన్ను బెంగళూరు వచ్చింది కదా, చిన్నుని కలవలేదా అని చెప్పేసి అడుగుతూనే ఉన్నారు. సో చాలా రోజుల తర్వాత మాకు ఈ రోజు అయ్యింది కలవడం, ఎందుకంటే తను డ్యూటీకి వెళ్ళిపోతుంది, సండే ఒక్కరోజే లీవ్ ఉంటుంది దానికి.
హాలిడే ఉంది,
సో ఆ రోజు లక్కీగా ఫ్రెండ్షిప్ డే వచ్చింది. అండ్ ఎప్పటి నుంచో నేను కూడా కలుద్దాం అనుకున్నాను, సో ఈ రోజుకి అయితే అయ్యింది.
వచ్చేసింది వచ్చేసింది గాయ్స్.
సో చాలా హ్యాపీగా ఉంది. ఎన్ని డేస్
కష్టమొచ్చినా నష్టమొచ్చినా మారిపోనిది ఫ్రెండ్ ఒక్కడే.
ఎప్పటి నుంచో కలుద్దామని అనుకున్నాను.
చాలా ఇయర్స్ అయిపోయింది.
అసలు మీరు మీకు తెలుసా, చాలా ఇయర్స్ అయిపోయింది మా కలిసి మాట్లాడుకోవడం అంటే అలానే బయటకు చెప్పలేము కొన్ని. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. రండి ఫ్రెండ్షిప్ డే రోజు కొంచెం మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం. ఈరోజు చాలా ప్లానింగ్స్ ఉన్నాయి. మీరు బ్లాగ్ మొత్తం చూస్తే మా ఇద్దరు బాండింగ్ ఎలా ఉంటుంది, ఎలా ఎంజాయ్ చేస్తాము అసలు అన్నది.
మా ఇద్దరు
ఇంకా మా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు, అందరం కలిసి ఈరోజు చిల్లు చిల్లు అన్నమాట. సో వచ్చేయండి లోపలికి. అలా రూమ్ చూసి నాకు షాక్ అయింది.
రండి రండి, భయపడకండి ప్లీజ్. నేను డ్యూటీ నుంచి ఇప్పుడే వచ్చాను.
బ్యాచిలర్స్ కదా, ఇలానే ఉంటుంది రూమ్. కెమెరా నేను ఎవరంటే నేను చెప్పలేను గైస్, it's big secret అన్నమాట.
సర్ప్రైజ్ గైస్, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
సో చాలా వెయిట్ చేశాను. ఇది కొత్తగా ఉందని చూస్తున్నారండి ఫ్రెండ్షిప్ అంటే. ఇలాంటివి అయితే పడేయరు, తాడులు అయితే ఏం చేస్తారు, తెలుగు రావట్లేదు గైస్ నాకు, అది పీకేస్తారు అది.
చాలా హ్యాపీగా ఉంది,
ఇది ఇది చూడండి ఇక్కడ ఫ్రెండ్ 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 అని చెప్పేసి ఉంటది. సో ఇదైతే ఎప్పుడు బయటకు వెళ్ళినప్పుడు వేసుకుంటారు, కొంచెం ఫ్యాషన్ గా కూడా ఉండాలని చెప్పేసి. మనకి ఇలాంటి తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయో అసలు.
క్యూట్ గా ఉంది గైస్, బాగుంది, నాకు నచ్చింది.
Happy friendship day Pinky. అంటే నాకు పింకీకి ఏ స్వీట్ ఇష్టమో నాకు తెలియదు అనమాట, అందుకే అన్ని రకాల స్వీట్స్ పెట్టేసాను.
బాగుంది.
నీకు ఏ స్వీట్ కావాలని చెప్పి నీకు కళాఖండ ఫేవరెట్ I think నాకు తెలుసు. Happy friendship day. So నా తరపు నుంచి గిఫ్ట్ ఎప్పటి నుంచో చెప్పింది, అంటే పర్టికులర్ గా తెలియదు, ఎప్పటి నుంచో చెప్పింది నాకు ఆ షూ కావాలా షూ కావాలి అని చెప్పేసి. సో నేను స్పెషల్ గా వెళ్ళి మరీ షూ తీసుకొని వచ్చాను.
షూవా?
ఎస్, ఎప్పటి నుంచో చెప్తుంది షూ కావాలి షూ కావాలి అని చెప్పేసి.
నాకు ఇష్టమైన షూ.
సో ఫైనల్ గా వెళ్ళి ఎంత హ్యాపీగా ఉందంటే గైస్ నేను చెప్పలేను సీరియస్ గా, ఎందుకంటే
Thanks.
Happy friendship day. చాలా మిస్ అయ్యాను నేను చెప్పాలంటే. మా బాండింగ్ ని కానీ మేము గడిపిన టైం అంతా కూడా నేను చాలా మిస్ అయ్యాను. బట్ బెంగళూరు వస్తున్నానంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, పక్కా పింకీని మీట్ అవుతాను, నాకు తెలుసు బెంగళూరులోనే పింకీ ఉందని చెప్పేసి. బట్ టైం సెట్ అవ్వలేదు. ఇక్కడ నుంచి మంచిగా తిరుగుతా ఎంజాయ్ చేస్తాం, మంచి మంచి బ్లాగ్స్ వస్తాయి. మా ఇద్దరిని నా ఛానల్లో చూడొచ్చు, తిన ఛానల్లో చూడొచ్చు.
మీరు
మీకు ఎలాంటి బ్లాగ్స్ కావాలో చెప్పండి, ఇంకా దంచి కొడతాం అన్నమాట బ్లాగ్స్. సో ఇప్పుడు మాకు చాలా ప్లానింగ్స్ ఉన్నాయి. సో పిచ్చి కొంచెం పిచ్చి పిచ్చిగా ఉన్నాం కదా ఫ్రెండ్షిప్ డే అంటే, మంచిగా రెడీ అయ్యి బయటికి వెళ్ళి ఆ టైట్ టైట్ గా ఉంది.
రెడీ అవ్వాలి కదా, నేను ఇప్పుడే షిఫ్ట్ నుంచి వచ్చా, కొంచెం టయర్డ్,
నిన్న నైట్ డ్యూటీ చేసిందంట చూడండి, ఫస్ట్ కళ్ళది కొంచెం మంచిగా అందంగా కనిపిస్తుంది.
బ్లాక్ అయిపోయింది.
ఇప్పుడు కూడా అందంగా ఉంది అనుకోండి, ఇంకా ఇంకా ఇంకా.
రెడీ అవుతాను,
సో రెడీ అయ్యాక మళ్ళీ కలుద్దాం. చలో
మేము కాసేపు మాట్లాడుకుంటాం.
బాయ్.
గాయస్, చిన్ను నాకు సర్ప్రైజ్ ఇచ్చింది కదా, నేను గెస్ట్ చేశాను చిన్ను నా దగ్గరకు వస్తుందేమో అని. ముందే నేను చిన్ను కోసం ఒక సర్ప్రైజ్ తీసి పెట్టా. తను వచ్చినా లేకపోయినా తనకి ఎప్పటికైనా ఇవ్వాలని. సో ఈరోజు వచ్చింది కాబట్టి
తెచ్చానా తెచ్చానా?
చిన్న happy friendship day.
Thank you, thank you so much. ఇప్పుడు వరకు అబ్బాయి కూడా ఇవ్వలేదు.
అది కాదు, తెచ్చాను, తను లేట్గా వచ్చింది, సో కొంచెం వాడిపోయింది.
పర్లేదు, నీ మనసు వాడిపోలేదు కదా.
ఫ్రెష్గా ఉంది గాయస్, ఫ్రెష్ ఫ్రెష్గా ఉంది. సో బ్యాండ్
ఎన్ని రోజులు అసలు ఫ్రెండ్షిప్ డే మానేసాను గైస్ నేను నిజంగా. ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళడం కానీ ఎంత చేయడం కానీ. అయ్యో నాకు నీకు తెలుసు కదా, నాకు అబ్బాయిల సెలక్షన్ అంటే అబ్బాయిల థింగ్స్ అంటే కొంచెం ఇష్టం అనమాట.
సో స్వీట్ అంతగా ఎక్కువ తినదు కాబట్టి కొంచెం లిటిల్ బిట్ స్వీట్గా ఉండదు. డైరీ మిల్క్ ఏమో చెప్తారు కదా గాయస్, ఆరంభం స్వీట్గా ఉండాలి. సో ఇస్తుంది. మా మా ఫ్రెండ్షిప్ ఇంక నుంచి మంచిగా న్యూగా స్టార్ట్ అవ్వాలని కోరుకుంటూ స్వీట్ తెప్పింది.
ఒక్కొక్క దానికి ఎస్ యాక్చువల్లీ మా బాండ్ మీకు అసలు తెలియదు, దాని గురించి ఒక సపరేట్ మీ వీడియో చేయాలేమో.
తెలీదు. హ్యాపీ
Thank you.
కళ్ళు మూసుకో.
ఇంకా అండి
నెక్స్ట్ ఇంకొక సర్ప్రైజ్ గాయస్.
బ్యాండ్ వేసేస్తుంది.
కళ్ళు మూసుకో,
ఇంకా ఏముంది పింకీ?
కళ్ళు హ్యాపీ ఫ్రెండ్షిప్
ఏంటి పింకీ?
చూడు, ఓపెన్ చేయి.
పింకీ
నీకే
ఇది ఎప్పుడు? ఏ పింకీ, ఎందుకు పింకీ ఇంత?
సర్ప్రైజ్. వేసుకో, బాగుందా?
ఎప్పుడు? అబ్బే చాలా thank you so నాకు ఏడుపు వచ్చేస్తుంది నిజంగా. అరే ఎప్పుడు ఇంక
అప్పుడే
ఏ అమ్మా, నాకు ఏడుపు వస్తుంది నిజంగా, ఎమోషనల్ నిజంగా. అమ్మో ఏడుపు వస్తుంది నిజంగానే.
బాగుందా? బాగుంది. నచ్చిందా?
చాలా బాగుంది అసలు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగానే. ఏడుపు వస్తుంది నిజంగానే.
ఏడుస్తుంది. నేను ఉంటా కదా ఎప్పుడు, అందుకే నాకు ఏడుపు వస్తుంది.
ఏడు ఏడవకు.
చూడు ఏడుస్తుంది.
అసలు అసలు నా వల్ల కావట్లేదు, ఆఫ్ చేసేయండి. బ్లాగ్ లో నేను చూపిస్తాను.
అల్లుకున్న తీగతో.
తినేసాం గైస్. చాలా అంటే చాలా నాన్ వెజ్ ఐటమ్స్ తిన్నాము. చాలా అంటే చాలా ఎక్కువ ఎక్కువ నచ్చింది. అండ్ ఇంకా చాలా మిగిలిపోయింది కూడా, ట్రై చేస్తున్నాం అది కూడా తినడానికి.
పొట్ట ఫుల్ అయిపోయింది గాయస్, సూపర్ ఉంది నాకు.
మీకు ఎలా అనిపించింది? చాలా రోజుల తర్వాత మేము కలిసాము, చాలా బాగుంది. అండ్ ఇంకా బయటికి వెళ్ళే ప్లేసెస్ ఉన్నాయి చాలా చాలా. సో తినేసాం కాబట్టి ఇక్కడ నుంచి ఇంకేమేం చేస్తాము, ఎక్కడెక్కడికి వెళ్తాము అదంతా కూడా మీకు బ్లాగ్ లో చూపిస్తాం అన్నమాట. దారిలో వెళ్ళేటప్పుడు కొన్ని చూసాము, చాలా చాలా బాగున్నాయి.
అక్కడ పో.
ఎంత క్యూట్ ఉందో చూడండి.
ఆహా భయ్యా బాగుంది.
Four hundred हो गया.
One selfie two hundred అంట. భయ్యా ऐसे क्यों कर रहे?
ఎంత పడుతుంది ఇది?
భయ్యా కిత్నే కా హై?
ఎందుకు అంత కాస్ట్?
ఎంత?
సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ అంట గైస్ ఇది.
అమ్మా తల్లి, నా దగ్గర ఉంది త్రీ హండ్రెడ్.
నా దగ్గర ఇది పాండా, నా పాండా మ్యాచింగ్ మ్యాచింగ్ లో ఉన్నాం పాండా.
ఓ బాగుంది.
నా దగ్గర ఇంట్లో పెద్దది ఉంది గైస్. పింకీ ఇదిగోండి పింకీ,
ఇది పింక్. ఇది నువ్వు.
थाउजेंड रुपीज हो गया आप लोग का सेल्फी का।
रुको भैया, जाएंगे।
थाउजेंड रुपीज दे देना, तब उसके बाद जाना। ठीक ना?
అది కూడా క్యూట్ ఉంది.
Two hundred.
ఏకి టూ హండ్రెడా? హండ్రెడ్
एक हंड्रेड दे देंगे।
हंड्रेड नहीं, टू
दो दे दो दे तुम हंड्रेड हंड्रेड
नहीं नहीं दो है ना, थ्री हंड्रेड लगा देना।
ऑनलाइन में हंड्रेड है. ఇంకి సైడ్ గ్యాప్ లో చిన్ను బేరం ఆడేస్తుంది గాయస్.
అది పోయింది.
టూ హండ్రెడ్ దేదో
टू फिफ्टी ले लो।
ఏ అది పోయింది.
భయ్యా.
ये थोड़ा डैमेज है, ये वाला ले लो,
ఇదిగా ఇది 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 పోయింది. ఇది జిప్పు చూడు ఇక్కడ. ఆ
ये वाला ले लो, ये वाला ही करना है। टू फिफ्टी दे दो। नहीं अभी क्या भी नहीं, तुम्हें फोर हंड्रेड आ रहा है, मैं आपके लिए
Two hundred భయ్యా, two hundred భయ్యా, final two hundred two hundred two hundred లేదు లేదు.
हाँ ठीक है, ले लो प्लस थाउजेंड रुपीज हो, थाउजेंड टू हंड्रेड दे दो।
ఓకే సక్సెస్, బేరం సక్సెస్. పిల్లర్స్ లేవు మన రూమ్ లో పట్టుకొని పడుకోవడానికి కూడా.
నువ్వు పోండి.
ఫైనల్లీ
హండ్రెడ్ హండ్రెడ్ కి తీసుకున్నావు.
ఇది ఇది చిన్న
పింక్ సేమ్ నీ అలాగే ఉంది.
నేను
She's a beautiful girl da.
ఇది చిన్న పింకీ థౌజండ్ టూ హండ్రెడ్ అంట.
हाँ थाउजेंड रुपीज सेल्फी का फाइव फाइव प्लस सेल्फी लिया ना।
ఆ
तुम्हारा शॉप तुम्हारा शॉप फेमस हो गया.
नहीं नहीं नहीं, क्या फेमस होगा, यूट्यूब पर है आप।
हाँ
हाँ
ఆ
नहीं नहीं नहीं,
టూ హండ్రెడ్ భయ్యా, టూ హండ్రెడ్. ఓకే నేను ఎత్తాను.
ఆ
थाउजेंड टू हंड्रेड डालो।
టూ హండ్రెడ్
सेल्फी का सेल्फी लिया ना, उसमें डालो।
तुम्हारा तुम्हारा फेमस
वो आप ही को पकड़ लेगा ऐसा।
చాలు.
పే చేసి.
పింకీ ఎక్కడికి వచ్చావు? Shopping shopping.
మళ్ళీ రాని ఈ క్షణాన్ని మన్ను పాలు కాని ఆనందం కోసమే ఈ పరుగు.
సో FINAL గా అయితే మా ఫ్రెండ్షిప్ డే ఇంత మంచిగా గడిచింది అనమాట. ఎంత టైట్ తెలుసా, ఫుల్ టైట్ టైట్ అయిపోయాము.
మా ఫేసులు చూస్తే తెలుస్తుంది మీకు, ఫుల్ టైర్డ్ అయిపోయినాం.
పాపం ముందు రోజు పింకీ నైట్ డ్యూటీ చేసి వచ్చుండే, ఇంకా ఫ్రెండ్షిప్ డే రోజు అసలు పడుకోలే లేదు తెలుసా, తిరగడే తిరగడే తిరగడే,
అసలు వన్ అవర్ వన్ మినిట్ కూడా నేను స్లీప్ వేయలేదు.
అసలు నిద్ర రాలేదు. ఎందుకంటే ఫుల్ ఎంజాయ్మెంట్ మూమెంట్ లో ఉన్నాము.
చాలా డేస్ కలిసింది కదా, సో ఫుల్ తిరుగుతూనే ఉన్నాం.
ఆ తిరుగుతూనే ఉన్నాం, షాపింగ్ చేసాము, చాలా షాపింగ్ చేసాము అండ్ ఇంకా మంచి మంచి ఫుడ్స్ తిన్నాము, అసలు ఫుల్ ఎంజాయ్ చేసాము.
ఫుల్
సో మీకు ఇంకా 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 మంచి మంచి బ్లాగ్స్ వస్తాయి. సో మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలో చెప్పండి. నా ఛానల్లో, పింకీ ఛానల్లో ఇద్దరు మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాము.
చేస్తాం. కామెంట్ కూడా చేయండి మెయిన్గా, అంటే మా ఇద్దరి కాంబినేషన్ నెక్స్ట్ నుంచి చూస్తారు కదా, సో మీకు ఎలా ఉండాలి, ఎలా ఏ కంటెంట్ చేయాలి అని అనిపిస్తే మీరు కమెంట్.
సో కామెంట్ కూడా చేసుకో. ఎస్ అనిపి కాలిందా?
లేదు లేదు,
గైస్ వీడియో మాట్లాడుతూ పాలు వదిలేసాం.
పాలు వదిలేసాం, పొంగిపోయింది,
అమ్మా ఇది ఎన్ని సార్లు చేస్తామో అలానే పాలు పడేస్తూనే ఉంటాము. చూడండి తెచ్చింది ఇన్ని పాలు, సగం పాలు కిందనే పోయాయి.
కింద పోయింది.
సో సో బ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్ గా చేసుకోండి.
షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye guys.
మనకు మనకు మధ్య దాచుకున్న మాటలంటూ లేనే లేవు ఇంతవరకు.